ఓకే, అదే ఇచ్చారు, మైక్ ఆన్ చేసుకో.
మొన్న సభలో నేను ప్రస్తావించిన కొన్ని విషయాలు అపార్థాలకు దారితీసిందనే అభిప్రాయం కలిగింది. కాబట్టి సంబంధిత విషయాలను రికార్డు నుంచి తొలగించవలసిందిగా కోరుతున్నాను.
తప్పకుండా మీ అభ్యర్థనని స్పీకర్ గారికి విన్నవించి తదుపరి చర్యలు తీసుకుంటాం. సముచితమైన నిర్ణయమే. మీ అభిప్రాయాన్ని తప్పకుండా గౌరవిస్తామని చెప్పి సభకి తెలియజేస్తాను. ధన్యవాదాలు. ఇప్పుడు 0 అవర్ సార్. నిన్న 50 మంది మాట్లాడారు, అయినా మళ్ళీ చాలా పేర్లు ఇచ్చేశారు. నిన్న అవకాశం వచ్చిన వాళ్ళకి మోస్ట్లీ అవకాశం రాకపోవచ్చు. సో దయచేసి అన్యథా భావించవద్దు. ఇప్పుడు సుజనా చౌదరి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ముఖ్యంగా మనం ప్రభుత్వం వచ్చి 15 నెలలు దాటిపోయింది. నాకు ఒక అనుభవం, లోగడ ప్రభుత్వంలో రాష్ట్ర ఎన్నికల సంఘం ఎన్నికల ప్రక్రియని ఆటంకపరిచి విధుల నుంచి తొలగించబడిన సాయి ప్రసాద్ అనే ఉద్యోగి తిరిగి అక్రమంగా పునర్నిర్మితుడయ్యాడని, అతనికి ప్రమోషన్ కూడా ఇచ్చారని, కీలక బాధ్యతలు ఇవ్వటం వాస్తవేనా? ఈ అక్రమాన్ని సరిదిద్దడానికి ప్రభుత్వం ఏ చర్యలు చేపట్టనున్నది? ఇతన్ని ఎప్పుడైనా ఎన్నికల విధులకు దూరంగా పెడతారా లేదా? ఎందుకంటే లోగడ చాలా అక్రమంగా ఎన్నికల కమిషనర్ గారినే తీసేయడం జరిగింది. ఆ క్రమంలో కోర్టులకు వెళ్ళటం అదంతా కూడా నాకు అనుభవం ఉంది. అలాగే గత మన అసెంబ్లీ సెషన్లో అమరావతి మీద అమరావతి రైతుల ఆర్తనాదాలు 5 సంవత్సరాలు నేను స్వయంగా హ్యాండిల్ చేశాను. అది ఆ తర్వాత మన ప్రభుత్వం వచ్చి ఇప్పుడు 15 నెలలైనా కూడా అమరావతి రైతుల సమస్యలు మాత్రం సాల్వ్ కావట్లేదు. ఆ రోజు స్పీకర్ గారు ఇది సబ్జెక్టు మంచి సబ్జెక్టు, దీనికి ఒక 2 గంటల సమయం ఇచ్చి అడ్రస్ చేయాలి అని అన్నారు. ఆ 2 గంటలు రాలేదు, అమరావతి రైతుల ప్రాబ్లమ్స్ సాల్వ్ కాలేదు అధ్యక్ష. అట్లాగే ఇంతకుముందు మనం మాట్లాడిన సబ్జెక్టులే రిషికొండ ప్యాలెస్ గురించి అనేక విధాలుగా మాట్లాడాం. 26,000 రూపాయల స్క్వేర్ ఫీట్ అన్నారు, 30,000 అన్నారు. కానీ దాన్ని అసలు రిషికొండని ఎన్వైర్మెంటల్గా ఎన్నో తప్పులు చేశారు గత ప్రభుత్వం. దాని మీద నేను స్పీకర్ గారికి విపులంగా, ఎందుకంటే అసెంబ్లీలో టేకప్ చేయట్లేదు, యాక్షన్ తీసుకోవట్లేదు, సమాధానాలు రావట్లేదు కాబట్టి ప్రభుత్వం వచ్చి 15 నెలలైనా కూడా నేను స్పీకర్ గారికి 3 పేజీల ఉత్తరం రాశాను. దాని మీద కూడా అట్లీస్ట్ ఇప్పుడైనా ఒక చర్య తీసుకొని, ఎందుకంటే మనం వచ్చి కొత్త కూటమి ప్రభుత్వం వచ్చింది, వచ్చినా కూడా పాత ప్రభుత్వం వల్ల ఆఫీసర్లు కానీ చర్యలు కానీ అన్నీ కూడా అలాగే జరుగుతూ ఉన్నాయని ఈ సభాముఖంగా ఒకసారి తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాను.
కొలికపూడి శ్రీనివాస్ గారు,
ధన్యవాదాలు అధ్యక్ష. మా తిరువూరు నగర పంచాయతీ పరిధిలో దాదాపు 800 కుటుంబాలకు సంబంధించిన ఇళ్ల స్థలాలను 22A 1C జాబితాలో చేర్చి, అంటే దేవుడి మాన్యంగా పరిగణించి వాటిని నిషేధ జాబితాలో పెట్టడం వల్ల ఆ 800 కుటుంబాల యజమానులు స్థలాల విషయంలోనూ పిల్లల పెళ్లిళ్ళ విషయంలోనూ అనేక విధాలుగా ఇబ్బంది పడుతున్న విషయాన్ని మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తూ తిరువూరు పట్టణానికి సంబంధించిన ఈ సమస్యని వీలైనంత త్వరగా పరిష్కరించడానికి కృషి చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ధన్యవాదాలు.
బోడే ప్రసాద్ గారు.
అధ్యక్ష ధన్యవాదాలు. ఇది సమస్య కాదు, ఒక చిన్న ఆలోచన. నేను నియోజకవర్గంలో ప్రతి ఇంటికి తిరిగేటప్పుడు చాలా పేద కుటుంబాల్ని చాలా దగ్గరగా చూడటం జరిగింది అధ్యక్ష. కొంతమంది మనం ఇచ్చే సంక్షేమ పథకాలు కూడా వాళ్ళకి సరిపోలేని పరిస్థితి. ఒక కుటుంబంలో ఒక వ్యక్తి కూడా ఉన్న పరిస్థితులు చూశాను. వాళ్ళు జీవించేది ఇల్లు చిన్న మనం వాడేసిన ఫ్లెక్సీలు కప్పుకొని ఎవరో భోజనం వండి పెడితే తినే పరిస్థితులు నేను చాలా చూశాను. చాలా దయనీయంగా ఉన్నారు. అదే సమయంలో నేను తిరిగేటప్పుడు చాలా ఆర్థికంగా బలంగా ఉన్న కుటుంబాలు చూశాను. వాళ్ళు కూడా సంక్షేమ పథకాలు లబ్ధి పొందుతూ ఉన్న సంగతి కూడా గమనించాను. ఇది కేవలం సూచన మాత్రమే. మీరు మొన్న ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని ఒక అభ్యర్థన చేశారు. మీరు ముందుకు వచ్చి ఒక ప్రకటన చేస్తే మీ ద్వారా స్ఫూర్తి పొందేవాళ్ళు సమాజంలో చాలామంది ఉంటారని, అది చాలా మంచి సూచన. నేను కూడా అదే రిపీట్ చేస్తా ఉన్నా. ఒక పిలుపునిచ్చి ఎవరైతే సెలబ్రిటీస్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రోజున ఆర్థికంగా బలంగా ఉన్న కుటుంబాలు ముందుకు వచ్చి సంక్షేమ పథకాలు పేదవారికి అందచేయండి అని చెప్పేసి ముందుకు వచ్చే విధంగా ఒక స్ఫూర్తి ప్రకటనలు ఇవ్వాలి అనేది మీ ద్వారా
అయిపోయింది తప్పకుండా.
ఏ ప్రభుత్వానికి ఒక చిన్న సూచన చేస్తా ఉన్నా. దీంట్లో ఏమన్నా లోటుపాట్లు కానీ తప్పు కానీ మాట్లాడితే క్షమించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. ఇది ఒక మంచి ఆలోచనకి దారి తీయాలనే ఒక సూచన మాత్రమేనని చెప్పేసి మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నా. Thank you అధ్యక్ష.
చక్కటి సూచన అండి. ఎందుకంటే గతంలో ప్రధానమంత్రి గారు ప్రసాద్ గారు, గతంలో ప్రధాని గారు కూడా ఈ గ్యాస్ సిలిండర్లప్పుడు అలాగే ఆయన అభ్యర్థిస్తే కోట్ల సంఖ్యలో ప్రతిస్పందించారు దేశ స్థాయిలో. డెఫినెట్గా చక్కటి సూచన, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఎన్ జయకృష్ణ గారు,
అధ్యక్ష నమస్కారం. అధ్యక్ష, ఆయుష్మాన్ భారత్ ప్రోగ్రాంలో భాగంగా పాలకొండ ఏరియా హాస్పిటల్కి 23 కోట్ల రూపాయలని కేంద్ర ప్రభుత్వం, అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు మంజూరు చేశారు అధ్యక్ష. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు అధ్యక్ష. అలాగే సీతంపేట మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అధ్యక్ష, ఇది సుమారుగా 78% పనులైతే జరిగాయి అధ్యక్ష. మరి మిగతా పనులు మరి పూర్తి చేసి ఆ ప్రాంతానికి ఆ ఏరియా హాస్పిటల్ని మరి ఇవ్వాల్సిందిగా మీ ద్వారా మా మంత్రి గారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అలాగే పాలకొండ పట్టణంలో అధ్యక్ష అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉంది అధ్యక్ష. ఇది గతంలో 80 లక్షలు మంజూరు చేశారు అధ్యక్ష. ఇది కూడా మరి పనులు పెండింగ్ వలన అది కూడా ఆగిపోయింది అధ్యక్ష మధ్యలో. మరి అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ని కూడా మరి పూర్తి చేయాలని మీ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష. అలాగే మరి వీరఘట్టం అధ్యక్ష, ఇది పాలకొండ నియోజకవర్గంలో అతిపెద్ద మండలం అధ్యక్ష. ఇక్కడ 5 బెడెడ్ హాస్పిటల్ ఉంది అధ్యక్ష. దీన్ని 30 బెడెడ్ హాస్పిటల్గా మరి అప్గ్రేడ్ చేయాలని మీ ద్వారా నేను అడుగుతా ఉన్నాను అధ్యక్ష. అలాగే మరి పార్వతీపురం జిల్లా కేంద్రంలో మరి మెడికల్ కాలేజ్ అధ్యక్ష మంజూరైంది. కానీ మొన్ననే వైసీపీ నాయకులందరూ కూడా వెళ్ళి అక్కడ సెల్ఫీలు కూడా దిగారు అధ్యక్ష. ఇప్పటి వరకు అక్కడ సైటే ఇంతవరకు యాక్వైర్ చేయలేదు అధ్యక్ష. మరి సైట్ యాక్వైర్ చేసి పార్వతీపురం మన్యం జిల్లాకి మెడికల్ కాలేజీని మరి పనులు ప్రారంభించాలని మీ ద్వారా తెలియజేస్తున్న అధ్యక్ష. అలాగే ట్రైబల్ ఏరియాలో మలేరియా అలాగే డెంగ్యూ ఎక్కువగా మరి ఆ ప్రాంతాలు ఎక్కువగా ఉంది అధ్యక్ష. ఇప్పటి వరకు కూడా గత వైసీపీ ప్రభుత్వంలో దోమతెరలు ఇంతవరకు కూడా సప్లై చేయలేదు అధ్యక్ష. మరి మీ ద్వారా తెలియజేసింది ఏంటంటే దోమతెరలు మరి సప్లై చేసి గిరిజనులందరికీ కూడా మరి సకాలంలో అందించాలని మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష.
ఐతాబత్తుల ఆనందరావు గారు.
ధన్యవాదాలు.
నమస్కారాలు అధ్యక్ష. అధ్యక్ష, అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రం అధ్యక్ష, జిల్లా కేంద్రం కూడా. అక్కడ 100 పడకల ఆసుపత్రి, ఏరియా ఆసుపత్రి ఉంది అధ్యక్ష. ఆ ఏరియా ఆసుపత్రిలో ఆఫీస్ స్టాఫ్ అధ్యక్ష, అంటే hospital administrator, administrative officer, office superintendent, junior accountant, pharmacist, office attendant, dark room assistant 3 పోస్టులు, మొత్తం 13 పోస్టులు ఖాళీ అధ్యక్ష. అలాగే 4 డాక్టర్ పోస్టులు కూడా ఖాళీ అధ్యక్ష. ఈ 13 పోస్టులు, ఈ 4 డాక్టర్ పోస్టులు ఖాళీగా ఉండటం వల్ల ఆసుపత్రి వైద్యము మరియు పరిపాలన యంత్రాంగము మొత్తం లేకపోవడం వల్ల అస్తవ్యస్తంగా ఉంది అధ్యక్ష. ఇది 4 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ప్రధాన ఆసుపత్రి, పేదలకి ఉపయోగపడే ఆసుపత్రి. పేదలందరూ ఇక్కడికి వస్తారు అధ్యక్ష, గొప్పలు ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తారు. కాబట్టి తమరి ద్వారాగా ప్రభుత్వానికి విన్నవించుకున్నది ఏంటంటే, ఈ ఆసుపత్రుల్లో తక్షణం ఈ ఆసుపత్రి సిబ్బంది అంటే అడ్మినిస్ట్రేటివ్ అండ్ డాక్టర్లను కూడా నియమించాలని మీ ద్వారాగా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను అధ్యక్ష.
బండారు సత్యానందరావు.
గోదావరి డెల్టా ఆధునీకరణ గురించి తమ ద్వారా ప్రభుత్వ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను అధ్యక్ష. కాటన్ మహాసేటు 150 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన గోదావరి డెల్టా వ్యవస్థ ఇప్పుడు శిథిలావస్థకు చేరుతూ ఉంది అధ్యక్ష. సుమారు 10 లక్షల ఎకరాలకు ఉభయ గోదావరి జిల్లాల్లో 3 డెల్టాలుగా సేవలు అందిస్తూ ఇప్పుడు సాగునీటి పారుదల, మురుగునీటి పారుదల కూడా అందించడానికి ఆ వ్యవస్థ అంతా కూడా అస్తవ్యస్తంగా తయారై ఉంది అధ్యక్ష. మెరకలు, మేటలు, ఆక్రమణలు పూడుకుపోయి సముద్రంలో కూడా వరదల కాలంలో నీరెళ్ళని పరిస్థితుల్లో ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాం అధ్యక్ష. కోనసీమ ప్రాంతం నుంచి సముద్రంలోకి మొత్తం అంతా కూడా గోదావరి ద్వారా వచ్చే నీరంతా వెళ్ళాలి అధ్యక్ష. కాలువలు కూడా నీటి విడుదల చేసేటప్పుడు ఆ లెవెల్స్ మెయింటైన్ అవ్వక టైలాండ్లో ఒక రకమైన ఇబ్బందులు, అప్లాండ్లో ఒక రకమైన ఇబ్బందులు, సాగునీటి ఇబ్బందులు రైతులు రబీ పంట కాలంలో అయితే చాలా ఎక్కువగా ఎదుర్కొంటూ ఉంటారు.